నమస్కారం అండి, welcome to Sasi media. ప్రస్తుతం మనం పున్నమి ఘాట్ ఏదైతే ఉందో దాని పక్కన ఉన్నటువంటి పిండ ప్రదానాలు చేసేటటువంటి ఘాట్లో ఉన్నాం. ఈ ప్రకాశం బ్యారేజీకి ఎగువ ప్రాంతంలో, అలానే ఇటు భవానీ ఐలాండ్కి దిగువ ప్రాంతంలో మనం ఉన్నాం. ప్రకాశం బ్యారేజీని గుద్దినటువంటి వైసీపీ బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోట్లలో రెండో బోట్ని అయితే నిన్న సాయంత్రం సక్సెస్ఫుల్గా బయటికి తీసుకొచ్చేసారండి. ప్రస్తుతానికి ఆ బోట్ను కూడా తీసుకొచ్చి ఇక్కడ పిండ ప్రదానాల ఘాట్లు అయితే వదిలేశారు. మీరు చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ముందు భాగం పైకి తేలి లోపల ఆ వాటర్ బాటిల్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ పడవలు కూడా కొన్ని తిరుగుతూ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ ఫిషింగ్కి వెళ్ళే కావచ్చు, లేకపోతే టూరిస్ట్ బోట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇక్కడ నదీ గర్భం లోపల ఈ బోటును వదిలేశారు కాబట్టి దాన్ని మార్కింగ్ చేస్తూ వాటర్ బాటిల్స్ కూడా వేలాడదీశారు. సో ఇది రెండో బోట్ అండి. నిన్న సాయంత్రం ఏదైతే ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానంలో బయటికి తీసుకొచ్చినటువంటి బోటు, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, ఇది ఫస్ట్ తీసుకొచ్చినటువంటి బోటు. ఈ బోటునైతే మొన్న ఎనిమిదో రోజు, మొదటి ఏడు రోజులు plan A, plan B, plan C ఇలా మూడు కూడా ఫెయిల్ అయినటువంటి సందర్భంలో operation H block plan D కింద స్టార్ట్ చేసి మొదటగా బయటికి తీసుకొచ్చినటువంటి బోటు. యాక్చువల్గా తీసుకొచ్చిన అన్నింటిలోకి అదే అతిపెద్ద బోటు అనుకుంటా, ఎందుకంటే ఆ బోటును బయటికి తీసుకురావడానికి దాదాపుగా నాలుగు డ్రెడ్జింగ్ బోట్లను అయితే వినియోగించారు. హెచ్ హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ రెండు, అలానే ఆ బోట్స్తో కదలకపోయేసరికి మరో రెండు బోట్లు కూడా జాయింట్ చేసి ఆ ఈ బోట్ను అయితే బయటికి తీసుకురావడం జరిగింది. ఈ బోటు ఈ హెచ్ బ్లాక్ విధానంలో ఈ బోట్ అయితే ఈజీగానే వచ్చేసిందండి. ఈ రెండో బోటు మీరు చూడొచ్చు, ఇక్కడే పిండ ప్రదానాలు చేసే ఘాట్ అని పిలుస్తారంటండి దీన్ని. యాక్చువల్గా ఇది పున్నమి ఘాట్ని ఆనుకునే ఉంటుంది. ఇదే మీరు చూస్తున్నారు భవానీ ఐలాండ్కి ఇక్కడ నుంచే టూరిస్ట్ బోట్స్ కానీ ఇక్కడ నుంచి అంతా వెళ్తాయండి. ఇదిగో ఈ ప్రాంతంలోనే ప్రస్తుతానికి ఈ బోట్ కూడా రెండో బోట్ను కూడా తీసుకొచ్చారు. ఇంకా prakasam barrage మీకు ఇక్కడ దూరంగా కనిపిస్తూ ఉంటుంది చూడండి. prakasam barrage దగ్గర మరొక డ్రెడ్జింగ్ పడవ, అంటే ఈ బోట్లు ఎంత అయితే ఉన్నాయో సేమ్ అలాంటి బోటు ఒకటి, ఒకటి చిన్న మరపడవ కూడా అక్కడే ఉన్నాయని చెప్పేసి నిన్న నైట్ అయితే మార్కింగ్ చేశారు. ప్రస్తుతానికి అబ్బుల్ టీం వాళ్ళు ఇప్పుడైతే పనులు అక్కడ ప్రారంభిస్తున్నారు. ఈ బోటుని మీకు చూపించాలని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఏదైతే అక్కడ మునిగిపోయినటువంటి బోటు ఉందో ఆ బోటుని కూడా సేమ్ ఈ బోట్లని ఏదైతే పొజిషన్లో నిలబెట్టారు, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బోట్ ఉంది కదా, సేమ్ ఇదిగో ఇక్కడ పెట్టినటువంటి బోట్స్ ఏవైతే పొజిషన్లో ఉన్నాయో అక్కడ మునిగిపోయిన బోట్లు కూడా అబ్బులు టీం వాళ్ళు దుర్గాఘాట్ వైపు ప్రొక్లైనర్ని అలానే ఐరన్ రోపులను ఉపయోగించి వినియోగించి ఈ పొజిషన్లో అయితే నీళ్ల లోపలే తీసుకొచ్చి పెట్టేస్తున్నారండి. స్కూబా డైవింగ్ టీం వాళ్ళు సేమ్ ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా హెచ్ బ్లాక్ విధానంలో రెండు బోట్ల మధ్యలోకి లాక్ చేయడానికి బోట్ అనేది సరైన పొజిషన్ ఉందా లేదా, అక్కడ ఏమైనా ఇసుక మేటలు ఉన్నాయా, రాళ్ళు తగులుతున్నాయా, మొత్తం కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి ఈరోజు సాధ్యమైనంత వరకు మూడో పడవని అలానే నాలుగోది ఏదైతే చిన్న మరబోటు ఉందో ఆ రెండింటిని కూడా బయటికి తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆపరేషన్ ఈ హెచ్ బ్లాక్ విధానంలోనే ఈ prakasam barrage దగ్గర ఉన్నటువంటి బోట్లని ఈ పదో రోజు ఆపరేషన్లు అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని అయితే అక్కడ ఉన్నటువంటి టీములు చెప్తున్నారు. మనం చూడొచ్చు ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్లని ఆ ముందు వైపు అయితే పార్క్ చేశారో అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బోట్లని పైకి తీసుకొచ్చేటటువంటి ప్లేస్ ఇదేనండి.
నదిలోకి ఒక స్లోప్ ఇలా నదిలో దిగడానికి అయితే ఇక్కడ ఒక మార్గాన్ని అయితే పెట్టారు. యాక్చువల్గా ఆ కొత్త బోట్లు కావచ్చు, పాడైపోయిన రిపేర్ అయినటువంటి బోట్స్ కావచ్చు, వాటిని ఆ ఈ ప్రాంతం నుంచి పైకి తీసుకెళ్ళడం లేదా లోపలికి తీసుకురావడం కూడా చేస్తారు. మీరు చూడొచ్చు, ఈ ప్రాంతంలోనే ఆ ఈ పున్నమి ఘాట్ ఏదైతే ఉందో దీని పక్కనే మీకు భవానీ ఐలాండ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా అతి దగ్గరగా కనిపిస్తుంది. సో మా కెమెరాలో జూమ్ చేసినప్పుడు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. సో ఈ prakasam barrage దగ్గర ఏదైతే ఇప్పుడు మన ఆ ఫ్లైఓవర్ ఉందో, ఇక్కడ మన హైదరాబాద్ వెళ్ళే వైపు ఆ ఫ్లైఓవర్ మీకు కనిపిస్తుంది కదా, కొత్తగా కట్టినటువంటి ఫ్లైఓవర్, ఇక్కడ కనకదుర్గ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్. సో ఆ ప్రాంతంలోనే హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడైతే పా లంగరేశారు. సో ఆపరేషన్ అనేది ఇప్పుడు సమయం పొద్దున్నే ఆరు టు ఏడు ఈ మధ్యలోనే ఉంది కాబట్టి ఇంకా వాళ్ళైతే రెడీ అవ్వలేదు. వాళ్ళు ఎప్పుడైతే టిఫిన్లు అవన్నీ చేసేసి ఆ పని ప్రారంభిస్తారో అప్పుడు ఈ బోట్స్ అనేవి ఆపరేషన్లోకి రంగంలోకి అయితే దిగుతాయండి. మొదట వాళ్ళు అబ్బుల్ టీం వాళ్ళు అబ్బుల్ టీం వాళ్ళు sea line scuba diving team వాళ్ళు ఇద్దరు కూడా ఆ బోటు ఏ పొజిషన్లో ఉందని చూసి ప్రస్తుతం మొదట అయితే సీ లైన్ డైవింగ్ టీం వాళ్ళే వర్క్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు బోట్ ఏదైతే ఉందో ఈ బోటు భాగంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బోటుకి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చిన్న బోటు చాలా. సో దీనికి ఏంటంటే ఇదిగో ఇటుపక్క లేదా అటుపక్క రెండు పక్కల కూడా ఇట్లా గ్యాస్ కట్టర్లు వెల్డింగ్ తోటి హోల్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే హెచ్ బ్లాక్ విధానంలో ఆ పుల్లీలతోటి లాక్ చేయాలి కాబట్టి హోల్స్ అయితే చేస్తున్నారు ఈ పక్క ఆ పక్క. ప్రజెంట్ సేమ్ ఈ రెండు బోట్స్ కూడా అదే విధానంలో హోల్స్ అయితే ఈ పక్క ఆ పక్క మొత్తం చేశారు. సో వాటిల్లోనే దాదాపుగా పదహారు పుల్లీలు, పదహారు పుల్లర్స్ తోటి ఏవైతే ఉన్నాయో పుల్లీలు వాటితోటి చైన్ సిస్టమ్ తోటి అయితే హెచ్ బ్లాక్ విధానంలో లాక్ చేసి సో ఆ బోట్ని అయితే నది గర్భం లోపల నుంచి దాదాపుగా ఒక ఐదు నుంచి పది అడుగులు అయితే పైకి లేపుతూ ఉన్నారండి. అలా లేపిన విధానంలో ఏంటంటే బోట్ అనేది నది అంతర్భాగంలో నేలకు తగలకుండా ఉండటం. సో తగలకపోవడం వల్ల బోట్ అనేది ఈజీగా నీళ్ళ లోపల కొంత కొద్దిగా బలంగా పట్టినా కూడా ఆ ఈజీగా అనేది ముందుకు కల కదలటం, ఈ ప్రాసెస్ అనేది సాగుతుంది కాబట్టి ఆ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇదిగోండి, ఇదిగో ఇది రెండో బోటు మీరు చూడొచ్చు. రెండు కూడా ఇక్కడ ఈ ఘాటు దగ్గరికి అయితే తీసుకొచ్చి వదిలేయడం జరిగింది. ఇది మొదటిది, అది మొదటి బోటు కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఇది రెండో బోటు. సో మొత్తం ఐదు పడవలు ఢీకొట్టినటువంటి నేపథ్యంలో అందులో ఒక బోట్ అనేది చిన్నది, ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇంతే ఉంటుంది అది కూడా. సో ఇటువంటి బోట్ అనేది ప్రకాశం బ్యారేజ్కి ఉన్నటువంటి గేట్లు ఏవైతే ఉన్నాయో అందులోంచి ఆ వరద తాకిడికి, వరద ప్రవాహ వేగానికి అయితే కింద వైపు కొట్టుకుపోయిందని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి అక్కడ ఒక డ్రెడ్జింగ్ బోట్, అలానే ఒక మరపడవ, చిన్న మరపడవ అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. సో ఆ రెండింటిని కూడా బయటికి తీసేసినట్లయితే ఇక అక్కడ prakasam barrage దగ్గర ఆపరేషన్ అనేది ఖచ్చితంగా క్లోజ్ అయిపోతుందండి. యాక్చువల్గా ఏమవుతుందంటే Prakasam Barrage కి ఎటువంటి చిన్నపాటి డ్యామేజ్ కాకుండా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలి కాబట్టి ఈ ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. ఈ బోట్లు బయటికి తీసి ఇదేదో పెద్ద ఘనకార్యం లాగా చెప్తున్నారని చెప్పేసి కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా మరి prakasam barrage ఈ ప్రాంతానికి ఆయ ఆయకట్టుకి కావాల్సినటువంటి వాటర్ కావచ్చు. prakasam barrage కృష్ణానది మీద ఉన్నటువంటి చిట్ట చివరి నీటి రిజర్వాయర్ ప్రాంతం ఇదేనండి. రిజర్వ్ నీటిని నిల్వ చేసుకునేది ఇక్కడ నుంచే. ఇప్పుడు వర్షాకాలం తగ్గిన తర్వాత అయినా నీళ్లు ఇక్కడ నుంచే ఇటు ఏలూరు కానీ, ఇటు బందరకు కానీ, లేదా ఇటు గుంటూరు జిల్లాకు కానీ, ఇటు కింద దిగిసే దివిసీమ ప్రాంతానికి కానీ మొత్తానికి కూడా వాటర్ సప్లై అనేది ఇక్కడ నుంచే జరుగుతుంది. సో మరి ఈ బ్యారేజ్ అనేది లేకపోతే మరి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఊహించుకోవచ్చు. మన పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద వచ్చినటువంటి నేపథ్యంలో మరి బ్యారేజ్ కనుక కొట్టుకుపోయి ఉంటే జరిగేటటువంటి నష్టం అనేది ఊహకు కూడా అందదు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో దయచేసి ఒక అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బ్యారేజ్ పిల్లర్స్ అనేవి ఈ బోట్లు తీయడానికి ఆలస్యం అవడానికి కారణం ఏంటంటే బ్యారేజ్ యొక్క పిల్లర్ ఏదైతే ఉందో పిల్లర్కి నది అంతర్భాగంలో నిర్మిస్తారు కాబట్టి దానికి చాలా స్ట్రాంగ్గా కింద అయితే ఒక బేస్మెంట్ అనేది నిర్మిస్తారు. ఆ బేస్మెంట్ అనేది పిల్లర్ ఎంత అయితే ఉందో దానికి రెండింతల వెడల్పులు అయితే ఒక బేస్మెంట్ లాంటిది కట్టి నదీ గర్భంలోంచి అయితే పిల్లర్ బయటికి తీసుకొస్తారు. సో బై మనకి కనిపించే భాగమే కాదు, నదీ గర్భం లోపల కూడా ఉండేటటువంటి ఆ బేస్మెంట్ ఏదైతే ఉందో దానికి కూడా ఎటువంటి నష్టం చేకూరకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఈ బోట్స్ని అయితే బయటికి తీస్తున్నారు. సో అందువల్ల వీళ్ళు చేసేటటువంటిది కొద్దిగా లేట్ అవుతుంది అంతేనా, అంతకుమించి ఏం లేదు. మీరు చూడొచ్చు అక్కడ లంగరేసినటువంటి బోట్స్. ఈరోజు రెండు బోట్లని ఒకేసారి తీస్తారా లేదంటే ఒక బోట్ తర్వాత ఒక బోట్ తీస్తారా తెలియదు. మ్యాక్సిమం అయితే నాకు తెలిసి సాయంత్రం వరకు ఈ ఈ ప్రక్రియ అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. సో తర్వాత ఇక్కడ తీసుకొచ్చినటువంటి బోట్స్ని ఇక్కడ నుంచి ఏం చేయాలి అనేది కూడా ఆలోచిస్తారు. ప్రస్తుతానికైతే రెండు రెండు బోట్స్ని అయితే విజయవంతంగా అయితే బయటకు తీశారు. ఈరోజు ఈవినింగ్ లోపు అయితే కార్యక్రమం అనేది పూర్తవుతుంది. మీరు చూడొచ్చు, మొదటి మూడు ప్రయోగాలు విఫలమైనటువంటి తరుణంలో క్రేన్లతోటి పైకి లేపడం, ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి బయటికి తీయడం, హాట్ ఎయిర్ బెలూన్స్ తోటి వాటిని పైకి లేపడం, ఇలాంటి ప్రాసెస్లన్నీ కూడా, అట్లానే ఐరన్ రోపులు కట్టేసి ఒకటేసారిగా అటు దుర్గాఘాట్ వైపు లాగడం, ఇటువంటి ప్రాసెస్లు మొత్తం కూడా విఫలమైనటువంటి తరుణంలో ఈ హెచ్ బ్లాక్ విధానం అనేది సక్సెస్ఫుల్గా ఈ బోట్స్ని బయటికి తీసుకురావడానికి సాధ్యమైంది, సాయపడిందని కూడా అందరూ అంటున్నారు. నిజంగా ఇక్కడ పనిచేసిన బృందానికి అయితే హ్యాట్సాఫ్ చెప్పాలండి. ఎందుకంటే ఎంతో కష్టసాధ్యం. నదీ గర్భం లోపల దాదాపుగా పదిహేను నుంచి ఇరవై అడుగుల నీళ్లు ఉంటాయి ఇక్కడ బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్లో. సో ఇంత లోతు ప్రదేశంలోకి వెళ్ళి ఈ బోట్స్కి యాక్చువల్గా ఇదిగో ఇట్లా హోల్స్ చేసి ఈ పక్క ఆ పక్క చైన్స్ తోటి పుల్లీలతోటి లాక్ చేసుకోవడం, బోట్ని పైకి లేపుకోవడం, ఆ బోట్ని పైకి లేపడం అనేది నీళ్ళలో ఉన్నప్పుడు చాలా కష్టసాధ్యమైన పని అండి. ఆ పుల్లీల సాయంతో వాళ్ళు ఒక టెక్నాలజీని ఉపయోగించి వాటిని పైకి లేపడం, ఆ లేపిన వాటిని ఆ నదీ ప్రవాహం అనేది కింద నుంచి అలానే పైనుంచి నీళ్లు వెళ్తూనే ఉన్నాయి. ఇంకా prakasam barrage నుంచి కింద వైపుకి కొంత వాటర్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. సో నీ నీరు అనేది నిలకడగా లేదు, నడుస్తూనే ఉంది. అయినా కూడా ఆ వీళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి అయితే ఈ ఆపరేషన్ పూర్తి చేస్తున్నారు. సాయంత్రానికి ఈ ఆపరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోద్దని చెప్పేసి అందరూ భావిస్తున్నారండి. Thank you.